నమస్కారం ఇటీవల గత నాలుగైదు రోజుల గంట నుంచి ఒక వీడియో ఒక ట్రోల్ అవుతూ ఉంది జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కోడిదల పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆర్ఎంపి డాక్టర్ గిరి అనే వ్యక్తి ఒక సోషల్ మీడియా ఒక మైకోట పట్టుకుని ఒక వ్యక్తి అడిగాడు కళ్యాణ్ గారి గురించి అడిగినప్పుడు ఈ గిరి అనే వ్యక్తి ఆరంపి డాటర్ నోటికి ఏదొస్తే అది ఎంత దారుణంగా మాట్లాడాడంటే ఆ మాటలు మేము చెప్పకూడదు మా నోట్లోంచి అంత ఘోరంగా ఆయన ఆ గిరి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని బైకు చేతిలో ఉంది అని చెప్పి నోరు పారేసుకోవడం అనేది ఎంతవరకు సభం అది దీన్ని మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే జగన్కి అత్యంత విశ్వాసంగా ఉండే వ్యక్తి ఆయనే పేరు పెట్టుకున్నాడు మేము ఏదో ఒక అన్నాడని చెప్పాను మేము విశ్వాసంగా ఉండే వ్యక్తి దాన్ని పొలాన్ని అంటగడుతూ ఆయన ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది పేరు నాని గారు ఇక్కడ కుల మత ప్రాంతాలకు అతీతంగా రాజకీయం మా సిద్ధాంతాలు ఉన్నాయి జనసేన పార్టీకి ఏడు సిద్ధాంతాలు కులాన్ని కలిపి ఆలోచన విధానం మతాలని కులాలని కలిపి ప్రతి దాని మీద కూడా స్పష్టమైన ఒక అవగాహనతో పార్టీ జనసేన పార్టీ అనేది వెళ్తా ఉంది మీరు కళ్యాణ్ గారికి జనసేన పార్టీ జనసేన పార్టీ నాయకులకి మీరు కులాలను అండగట్టే చేసి రాజకీయం చేయాలనుకుంటే దాని చెత్త రాజకీయం కోట్లేదని చెప్పి ఈ సభ ముఖంగా పెరిగినా అని తెలియజేస్తా ఉన్నా నువ్వు అంటా ఉన్నావు పెరిగిందా వేరే కులాలు లేవా వేరే కులాల మీద దాడి చేస్తారా రజక కులం అన్నా కులాలకు సంబంధం ఏంటిది నేను ఒక రజక కులం మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు నాకు రాష్ట్ర డైరెక్టర్గా పోస్ట్ ఇచ్చారు నాకు నా పక్కన నా సోదరులు అందరూ రజుకులే ఇది కులానికి మీరు ఎత్తుకు కడతారు ఒక వ్యక్తి అన్నాడు ఒక ఆర్ఎంపి డాక్టర్ ఒక వ్యక్తి అన్నాడు ఒక మాట అన్న మాట తప్ప రైటా నీ గుండెల మీద మాట నీకు నిజాయితీ నీకు నీతి నిజాయితీ ఉంటే నిబద్ధత నీ దగ్గర ఉంటే అది కులానికి అంటగట్టే విషయమా అంటకట్టిన విషయమా గుండెలు మీద చేసుకుని మాట్లాడు ఉంది మైక్ ఉంది అని చెప్పి ఎవడైనా సరే నోరు పారేసుకుంటే ఫ్యూచర్లో రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు పడారు అది ఎవరైనా నేనైనా సరే నువ్వేనా సరే ఎవరైనా సరే ఎవరో ఎక్కువగా అధికారంలో ఉండరు అధికారంలో ఉన్నా లేకపోయినా మా నోరు ఇప్పుడు అదుపులోనే ఉంటుంది మేము ప్రజల పక్షంలో ఉండే వ్యక్తులు కాబట్టి మేము నోరుని చాలా కంట్రోల్ పెట్టుకుని మాట్లాడతాము మీరు ఏం మాట్లాడుతున్నారు నాని గారు మీరు మీరు కులానికి అంటగడతాను ఇది ఆయన కులం ఏంటో తెలుసా ఈయన వెళ్ళినప్పుడు వెళ్ళి అడిగినా కులం తెలుసా కులం ఏంటో తెలీదు ఒక ఆర్ఎం పెట్టాటరు ఒక వా చెత్త ఒక వాగుడే వాగేడు ఆ వాగుడి ఖండిస్తూ వీళ్ళు కేసు పెట్టారు మా జనసేన నాయకులు కొనియోగజీని కాదు